స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి కొడుకు నందమూరి జయకృష్ణ భార్య పద్మజ కన్నుమూశారు. ఈమె దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి స్వయాన సోదరి అవుతుంది. ఈమె మరణంతో రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పద్మజ మృతికి పలువురు సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఫిలిం నగర్లోని అపోలో బ్యాక్ సైడ్లో ఉన్న తన ఇంట్లో ఆమె తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. దగ్గుపాటి పద్మజ మరణ వార్త విని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో హైదరాబాద్కు చేరుకొని ఆమె పార్థివదేహాన్ని సందర్శించనున్నారు. పద్మజ ఎవరో కాదు, ప్రముఖ యంగ్ హీరో నందమూరి చైతన్య కృష్ణ తల్లి. గత కొంతకాలంగా పద్మజ అనారోగ్యంతో బాధపడుతున్నారట. ఈ రోజు తెల్లవారుజామున శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడడంతో హుటాహుటిన హాస్పిటల్కు చేర్పించారట. అయితే ఆమె మరణించినట్లు డాక్టర్లు ప్రకటించారు. ఈ విషయం తెలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడ నుంచి దగ్గుపాటి పురంధేశ్వరి ఢిల్లీ నుంచి బయలుదేరారని నందమూరి కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రస్తుతం ఈవిడ వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. నందమూరి చైతన్య కృష్ణ కెరియర్ విషయానికి వస్తే బ్రీత్ అనే సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. అయితే ఈ సినిమా ఘోరమైన డిజాస్టర్గా నిలిచింది. ఈ సినిమా కంటే ముందు జగపతి బాబు హీరోగా వచ్చిన దమ్ సినిమాలో గుర్తింపు లేని ఒక పాత్ర చేశారు. ఆ తర్వాత యాక్టింగ్ పక్కన పెట్టిన ఈయన మళ్లీ బ్రీత్ సినిమాతో అడుగుపెట్టారు. మొదటి సినిమాతో ఘోరమైన డిజాస్టర్ను అందుకోవడంతో భారీ ట్రోల్స్ వచ్చాయి. కానీ ఈయన మరో సినిమా ప్రకటించడం గమనార్హం. జీకే చౌదరి అనే ఓ కో డైరెక్టర్ చైతన్య కృష్ణతో సినిమా చేయబోతున్నట్లు గతంలో ఒక ఫోటో కూడా షేర్ చేయడం జరిగింది. అయితే ఈ మేరకు ఆవిడ మరణ వార్త విన్నటువంటి నందమూరి కుటుంబ సభ్యులు, దగ్గుపాటి కుటుంబ సభ్యులు, నారా కుటుంబ సభ్యులు హైదరాబాద్కు చేరుకోవడం జరుగుతుందట. ఇక జూనియర్ ఎన్టీఆర్ సైతం కూడా ఆవిడ మరణ వార్త విని వారింటికి చేరుకోబోతున్నట్లుగా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక నందమూరి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకోవడంతో అందరూ కూడా ఒకంత భావోద్వేగానికి లోనవడం జరుగుతూ ఉంది. ఇక నందమూరి జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వీరంతా కూడా మరి కాసేపట్లో ఆవిడ పార్థివదేహాన్ని సందర్శించనున్నట్లుగా తెలుస్తూ ఉంది.